తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు భూమి లేదా స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు ముందుకొస్తాయి. ఫైనాన్స్ పరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. వీళ్ళ కలిసి వస్తుంది. రావలసినటువంటి ధనం చేతికి అందడం వలన వీళ్ళు ఈరోజు సంతోషంగా ఉంటారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల యొక్క కలయిక జరుగుతూ ఉంటుంది. వారి ద్వారా కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. దాన్ని ఆలోచించి పెట్టుబడులు పెట్టి నిర్ణయాలు తీసుకోండి. అది మీకు మరింత శుభయోగాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు తొందరపడకుండా, మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా మీరు నిర్ణయాలు తీసుకోండి. తులారాశి వారు ఈరోజు ఎవరైనా పేదవారికి తీపి పదార్థాలు దానం చేయడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. మిత్రులతోని జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసేటువంటి మాటలు ఈరోజు వినవలసి వస్తుంది. మీరు చాలా తక్కువగా మాట్లాడండి. మీరు చేసేటువంటి పనుల్లోపట కొంత వేగం పెరుగుతుంది. పనులు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకు ఈరోజు లాభాలు పొందే అవకాశం ఉన్నది. ముఖ్యంగా రియల్ ఎస్టేటు, తర్వాత సేవారంగము, కోర్టు వ్యవహారాలు చూసుకునే వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. నూతన వ్యక్తుల ద్వారా శుభవార్తను వింటారు. ఆర్థికంగా కొద్దిగా మీకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది. మీకు రావలసినటువంటి బాకీలు కొంత మొత్తము చేతికి వస్తుంది. ఇంటి లోపల ఆనందంగా ఉంటారు. నిరుద్యోగులకు ఈరోజు శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. విద్యార్థులు కూడా ఈరోజు వారు చదువు పట్ల శ్రద్ధ వహిస్తారు.
ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర అష్టకాన్ని వినడం, చదవడం మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.